Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చాలా సింపుల్గా మసాలాల కంటే ఎక్కువ వేయకుండా చాలా సింపుల్గా chicken curry చేశానండి నేను. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. కారం ఎక్కువ తినాల వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. కారాల కంటే ఎక్కువ వేయలేదు, మసాలా పౌడర్స్ కూడా చాలా తక్కువ వేసాను. సో డెఫినెట్గా ఈ ప్రాసెస్లో ఒకసారి చేయండి, చాలా చాలా బాగుంటుంది chicken curry. సో ఇప్పుడు లేట్ చేయకుండా మనం ఈ chicken curry ఎలా చేయాలి ఏంటి అన్నది ప్రాసెస్ అయితే చూసేద్దాము. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మరి
ఫ్రెండ్స్, chicken curry కోసం నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఫస్ట్ నేను చికెన్ ఫ్రై చేస్తాను. ఎప్పుడు కర్రీ వండినా సరే chicken curry ఎప్పుడైనా ఫస్ట్ నేను చికెన్ అనేది ఫ్రై చేసుకుంటున్నాను. సేమ్ ఇప్పుడు అట్లనే ఫస్ట్ నేను చికెన్ అనేది ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, నేను ఇక్కడ పావు కిలో చికెన్ తీసుకున్నాను. ఫస్ట్ నేను ఉట్టి చికెన్ మాత్రం కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది హై ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకుంటాను. అప్పుడే మనకి చికెన్ పీస్ అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుంది తినేటప్పుడు. సో నేను స్టవ్ అనేది హైలో పెట్టుకుని ఈ చికెన్ అనేది ఫ్రై చేసుకుంటున్నా ఫస్ట్. చూడండి, దీంట్లోనే కొంచెం ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకుని ఫస్ట్ దీన్ని బాగా ఫ్రై చేసుకుందాము. చికెన్ నుంచి వచ్చిన వాటర్ అంతా బాగా ఇంకిపోవాలి, అప్పటి వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి చికెన్ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని సపరేట్గా తీసేసుకుందాము. చూసే ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు సపరేట్గా తీసేసుకుందాం దీన్ని. చూడండి, అందులోనే ఇప్పుడు టూ స్పూన్స్ ఆయిల్ మళ్ళీ వేసుకున్నాను. చిన్నవి ఒక రెండు కానీ మూడు కానీ ఇలా చిన్నగా ఉన్నవి బిర్యానీ ఆకులు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. అట్లాగే ఒక రెండు లేక మూడు యాలకులు వేసుకోండి, బాగుంటుంది. ఒక్కసారి అటు ఇటు కలిపేసి ఆనియన్స్ వేసుకుందాము. నేను ఒక పావు కిలో చికెన్ తీసుకున్నాను కాబట్టి మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను చిన్న చిన్నగా. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేవి మనకి బాగా మగ్గిపోవాలి, కొంచెం గోల్డెన్ కలర్ అలా వస్తే బాగుంటుంది. సో ఇప్పుడు ఈ ఆనియన్స్ని బాగా దగ్గరికల్లా అయ్యేంత వరకు మగ్గించుకుందాము. ఈలోగా మనం ఒక టమాటా తీసుకుని పేస్ట్ చేసుకుందాం. చూడండి, నేను ఈ ఒక టమాటా తీసుకున్నాను. దీన్ని మిక్సీలో వేసి ప్యూరీలాగా చేసుకుని పెట్టుకుంటున్నాను. ఓన్లీ ఒక టమాటా వేస్తున్నా, ఇంకేం వేయట్లా. చూడండి, ఇందులో కావాలంటే కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ పెరుగు వేసుకోవచ్చు, లేదంటే జీడిపప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. నేను అట్లాంటివి ఏం వేయట్లేదు. సో నేను చాలా సింపుల్గా చేస్తున్నాను chicken curry. ఇలా కూడా చాలా టేస్ట్ వస్తుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒక టమాటాని ప్యూరీ చేసుకుంటున్నాను. మనకి ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ మారే కదా, ఇప్పుడు మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. ఇంకేమి వేయట్లేదండి, ఓన్లీ వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే. చెప్పాను కదా, చాలా సింపుల్గా చేసేస్తున్నాను నేను. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకుందాము. చూడండి, మనకి ఈ ఆనియన్స్ అవి బాగా ఏగిపోయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడు ముందుగా చేసుకున్న టమాటా పేస్ట్ వేసేద్దాము.
టమాటా పేస్ట్ వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. బాగా కలిపేసుకొని ఈ టమాటా పేస్ట్ కూడా మనకి పైకి అంటే పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు మనం దీన్ని నూనెలో వేపుకోవాలి, అప్పుడే బాగుంటుంది. సో మనకి ఈ టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోవాలి. చూడండి, మనకి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మనం టమాటా పేస్ట్ని వేపుకోవాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుందాము. అలాగే ఒక టీ స్పూన్ ఒక స్పూన్ కారం. ఇప్పుడు మొత్తం అంతా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, కారం వేసుకుని అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు నేను చికెన్ వేసేసుకుంటున్నాను. ఇంకో చికెన్లోనే పచ్చిమిర్చి ఉన్నాయి, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ మసాలాలోకి చికెన్ అంతా కలిపేసుకుందాం. మొత్తం అంతా కలిసేటట్టు కలిపేసుకుందాము. ఇప్పుడే దీనికి తగ్గట్టు అంటే కర్రీకి తగ్గట్టు ఉప్పు కూడా వేసేసుకుందాము. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసేసుకుంటే సరిపోద్ది. ఒక్కసారి అంతా బాగా కలిపేసుకుందాము. చూడండి, చికెన్ అంతా బాగా కలిపేసుకున్నాను నేను. మనం వాటర్ ఏం వేయకుండా ఒక ఐదు నిమిషాల పాటు ఆ మసాలాలోనే చికెన్ని ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. సో మనకి చికెన్ ముక్కకి మసాలా అంతా బాగా పడుతుంది. ఒక ఐదు నిమిషాలు మూత వేసి ఆ మసాలాలోనే ఉడికించుకుందాం. చూడండి, ఇలా మనం ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకుందాము. ఇలా ఉంచేసుకున్న ఏం పర్వాలేదు, మనకి ఫ్రైలో వస్తుంది. కొంచెం వాటర్ వేసుకుంటే మనకి కొంచెం గ్రేవీ అనేది ఉంటుంది. సో గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసేసుకుని మొత్తం అంతా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకుని మూత పెట్టేసి మనకి కర్రీ అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. చూడండి, ఫైనల్లీ మనకి chicken curry రెడీ అయిపోయింది. చూసారా, నూనె పైకి తేలుతూ చాలా బాగుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని కింద దించేసుకుందాము.
చూడండి, ఫైనల్లీ చాలా సింపుల్గా చేసుకునే chicken curry అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా, ఎక్కువ మసాలా పౌడర్స్ ఏమీ వేయలేదు, చాలా సింపుల్గా చేసేసాను నేను. సో డెఫినెట్గా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు కారం కారం కానీ ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫైనల్లీ నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే chicken curry ready. Thank you for watching.